Hi, namaste, welcome to Kiran TV. This is Pavan. నేరం చేసిన వాళ్ళు ఎవరైనా సరే కటకటాలు లెక్కెట్టాల్సిందే, ఊసల వెనకాల ఉండాల్సిందే. ప్రస్తుత ప్రభుత్వం మాత్రం ఎవ్వరికీ ఛాన్స్ అనేది ఇవ్వట్లేదు. డెఫినెట్గా గతంలో వాళ్ళు చేసిన కామెంట్స్ కావచ్చు, వాళ్ళ దురుసు ప్రవర్తన కావచ్చు, రౌడీజం కావచ్చు, గుండాయిజం కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే ఎవరు అనేది కూడా చూడకుండా పెద్ద అయినా సరే చిన్నవాళ్ళైనా సరే కటకటాల వెనక్కి పంపిస్తోంది న్యాయ వ్యవస్థని అండ్ చట్టరీత్యా వాళ్ళకి శిక్ష పడేలాగా చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో borugadda anil అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేయాల్సి వచ్చింది, అరెస్ట్ కూడా చేశారు. అయితే తను మధ్యంతర బెయిల్ తీసుకుని ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అసలు ఆ నేపథ్యం ఏంటి, అసలు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది అనే విషయం మీకు అందరికీ తెలిసినా కూడా మరోసారి దాని మీద కూలంకషంగా మనం చర్చించడానికి మనతో కిరణ్ గారు ఉన్నారు. నమస్తే కిరణ్ గారు.
నమస్తే సార్.
సార్, borugadda anil ఉదంతం అనేది అందరికీ తెలిసిన విషయమే.
అవునవును సార్.
అయితే ఇప్పుడు తనకి బెయిల్ వచ్చింది, ఆ బెయిల్ మీద ఉన్నాడు. అయితే ఇంకో కేసు పెట్టడం వల్ల తను ఇప్పుడు అబ్స్కాండ్లో ఉన్నాడు. అసలు ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది ఏంటి అనేది మరోసారి ప్రేక్షకుల ముందుకు.
సార్, బోరుగడ్డను గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో చాలా, అంటే తను రౌడీ షీటరు, తను వైసీపీ పార్టీ అండతో ఎంత చెలరేగాడంటే మీరు కాలికేయలు ఉంటారు, కాలికేయల్లాగా కనిపించేవాడు సార్.
కరెక్ట్.
అంటే అడ్డు అదుపు లేకుండా చిన్న పెద్ద, అంటే ఫ్యామిలీలో అటు చంద్రబాబు నాయుడు అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మిగిలిన ఎవరినైనా సార్, ఆడవాళ్ళని, మహిళలు, చిన్న పెద్ద అని లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఫోన్లో బెదిరించడాలు, అంటే తలెత్తకోకుండా, అంటే ఆ మాటలు ఉచ్చరించడానికి కూడా సమాజంలో మనం వినలేం సార్, వినడానికే సిగ్గుపడే మాటలు మాట్లాడతాడు,
అవును సార్, సోషల్ మీడియాలో మనం చూడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత విరుచుకుపడ్డాడు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, ఇంట్లో ఆడవాళ్ళ మీద కూడా ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశాడు.
పడ్డాడు. అవును సార్. శ్రీధర్ రెడ్డి గారిని, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారిని బండికి ఈడ్చుకొచ్చి తీసుకెళ్తానండి, బండికి ఈడ్చుకెట్టి లాక్కెళ్తా అన్నాడు సార్.
అవును
అంత మాట అన్నా కూడా వైసీపీ ప్రభుత్వం కనీసం చర్యలు కాదు కదా, అతన్ని ఎంకరేజ్ చేసి అతను స్క్రిప్ట్ ఇచ్చింది సార్. అతను కూడా ఈ అష్టదిగ్గజాలు మనం నిన్న అనుకున్నాం కదా, వన్ ఆఫ్ the script ఇది సార్.
అవును
అంటే వాడుకున్న అహంకారం, బలుపుతో ఏం చేసినా చెల్లుతుంది అని, అంటే ఇదంతా మళ్ళీ పదవులు పొందడానికే సార్, పదవులు పొందడానికి వైసీపీ ఏదో లబ్ధి చేస్తుందని రెచ్చిపోయాడు సార్. సహజంగా ఇతనికి ఒక రాక్షస ప్రవృత్తి ఉంది, రెచ్చిపోయాడు, తిరిగి కాలం శిక్షిస్తుందని ఇది కూడా లేదు సార్. ఫోన్లలో అందరినీ బెదిరించడాలు, హత్యలు చేయడాలు, హ్యూమిలేట్ చేయడాలు ఇవన్నీ చేశాడు సార్.
గత అంటే వైసీపీ ప్రభుత్వం కుప్పకూలిన తర్వాత ఇతని పైన గవర్నమెంట్ దృష్టి పెట్టింది సార్. దృష్టి పెట్టి పాత కేసులన్నీ తిరగతోడడం అన్నాడు సార్. కేసులు నమోదై ఉన్నాయి. వైసీపీ గవర్నమెంట్ ఏ కేసులు పెట్టలేదు సార్ ఇతని పైన, వదిలేసింది. కాలకేయలాగా ఇతను కాలకేయుల బ్యాచ్ వదిలేసింది.
అవును.
ఇతను ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయాడు. వాయు వరుసలు లేకుండా మాట్లాడడం, ఏదన్నా టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా
మరి అప్పుడు గూండా యాక్ట్, పీడీ యాక్ట్లు ఇవన్నీ ఏమి అతని మీద పనిచేయలేదా అప్పట్లో? మరి ఇతను ఇంత రౌడీయిజం, గుండాయిజం చేస్తున్న నేపథ్యంలో?
లేదు సార్. ఇతనికి ఈ స్క్రిప్ట్ ఇదంతా సాఫ్ట్వేర్ లోడ్ చేశారు, ఇతని ప్రోగ్రామింగ్ చేశారు ఇలాగా. ఇతని ప్రోగ్రామింగ్ ఈయన బై బర్త్ ఇతను ఇదే ప్రోగ్రామ్తో పుట్టడం వల్ల ప్లస్ ఈ ప్రోగ్రామింగ్ ఈజీ అయిపోయింది. బూతులు తిట్లు కానీ పురాణాన్ని ఇతను బై డిఫాల్ట్గా అగ్నికి ఆజ్యం తోడైనట్లు ఇంకా రెచ్చిపోయాడు ఈయన. ఏదన్నా ఇంటర్వ్యూలో కూర్చున్నా చంద్రబాబు నాయుడు గాడు వాడు వీడు పవన్ కళ్యాణ్ వాడి ఇంట్లో వాళ్ళని చాలా ఇదిగా మాట్లాడాడు సార్.
అవును
నిజంగా వాడు ఉంటే స్ట్రైట్ అవే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడినప్పుడు వాని ఎలా మాట్లాడతారో ఇలా అతనే లోపల పెట్టాల్సింది సార్.
సార్.
అతను ఇలాంటివి చేయడం వల్లే ఈరోజు వాళ్ళ పార్టీలు అందరూ ఎదుర్కొంటున్నారు. అందులో ముఖ్యంగా బోరుగడ్డ, ఇతని గత నెలలోనే బెయిల్ వచ్చింది సార్.
బెయిల్ రాకన్నా ముందు అతను తీవ్రమైన వ్యాఖ్యలు, పదజాలం, ఇప్పుడు కొంతమంది సానుభూతి పరులు ఉండొచ్చు, అంటే అతను వేసారు, అతను జైల్లో ఉన్నాడు, అక్టోబర్ నుండి ఇప్పటి వరకు ఉన్నాడని అతను చేసిన వ్యాఖ్యల్ని ఒక్కసారి ఒక 20 సెకండ్స్ పాటు మనం ప్లే చేద్దాం.
మీ వాళ్ళు అంటా ఉన్నారు 2024లో పీకే గారు సీఎం అయితే నా ముడ్డ అయితే అని. నా కొడక సీఎం నువ్వు అవ్వాలా? నేను ఆల్రెడీ చెప్పా, చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా. నీ అమ్మ కొడక విను, మీరు 2004 దాకా ఆగలరా. ఇంట్లో హ్యాంగర్ కి తగిలిచ్చిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి? అర్థమైందిగా? రా, ఒక ముక్కకు పుడితే రేపు వైజాగ్ లో రా.
ఓకే, చూశారు కదా ఎలా అన్నాడు
అది వినలేం సార్ మనం. నేను చెప్తున్నది జగన్మోహన్ రెడ్డి ఎంత వైరం ఉన్నా జగన్మోహన్ రెడ్డి చేయాలి సార్. ఏ నువ్వు బార్డర్ దాటుతున్నావు, మినిమం కట్టుబాట్లు పద్ధతి ఉంటుంది. నెక్స్ట్ అసలు మన పార్టీని ఏమనుకుంటారు ప్రజలు అనేది ఆ అధినేతకే లేదు సార్.
సెన్స్ అనేది
ప్రోగ్రామింగ్ చేసి వదిలేశారు. సజ్జల రామకృష్ణ వీళ్ళు అతని స్పాన్సర్స్, నువ్వు ఏమైనాను దానికి కాలుకేలాగా ప్రవర్తించారు. దానికి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే అతని పైన యాక్షన్ తీసుకుంది సార్. ఏది పవన్ కళ్యాణ్ గారిని కానీ మిగిలిన వాళ్ళని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇతర మంత్రులను, లేడీస్, మహిళా నాయకురాలు, సామాన్య ప్రజలను కూడా, ప్లస్ ఒక హత్య కేసులో ఇతను నిందితుడిగా ఉన్నాడు, ప్లస్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకరిపైన చేయి చేసుకున్నాడు, ఇలాంటివి అనేక అనేక కేసులు ఉన్నాయి సార్. దాంట్లో గత నెలలో అతను దాదాపు 4 నెలల క్రితం అరెస్ట్ అయి ఉన్నాడు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు.
అక్టోబర్లో. అవును.
గత నెల 14వ తేదీ బెయిల్ పొందాడు సార్.
తర్వాత ఈ నెల గత నెలే మళ్ళీ 28వ తారీఖు రిమాండ్ లొంగిపోయాడు. తర్వాత ఒక ఫేక్ సర్టిఫికేట్ సృష్టించారు సార్. ఏంటది? వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగాలేదు, నేను తప్ప ఎవరు లేరు, గుంటూరులో అపోలోలో చెన్నైలో ఆపరేషన్ చేయించుకోవాలి, వైద్యం నేను ఒక్కడే తప్పలేదు, కరోనా కారుణ్య దృష్టితో బెయిల్ మంజూరు చేసింది.
గుంటూరులో.
ఎప్పటి వరకు? ఈ నెల 11వ తేదీ వరకు సార్. అయితే పోలీసులకి ఎందుకో డౌట్ వచ్చింది, ఇతని పైన చాలా కేసులు ఉన్నాయి కదా సార్, అన్ని పోలీస్ స్టేషన్ వాళ్ళు వారెంట్లు జారీ చేస్తున్నారు, అనంతపూర్లో ఉన్నాయి, వేరే వేరే అన్ని జిల్లాల్లోనూ ఇతని కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో భాగంగా ఇతను అందుబాటులోకి లేడు, ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉంది, వీళ్ళ ఫ్యామిలీ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉన్నాయి. డౌట్ వచ్చి అసలు ఇతను బెయిల్ ఎలా పొందాడు, ఏ బేస్ పైన పొందాడని చూస్తే ఆ medical certificate Guntur Lalitha super speciality hospital Raghava Sharma గారు లాయర్ కాదు కాదు సార్, ఆ హాస్పిటల్ కార్డియాలజిస్ట్, ఆయన పేరుతో సర్టిఫికెట్ ఉంటే పోలీసులు దాన్ని తీసుకెళ్ళి సబ్మిట్ చేశారు హాస్పిటల్, ఇది మేము ఇవ్వలేదని చెప్పారు వాళ్ళు.
లాయరు. సార్ మరి పోలీసులు ముందుగానే ఎంక్వైరీ చేసుకుని కదా బెయిల్ ఇవ్వాల్సింది
చేసుకోవాలి సార్. సార్ ఇతను అంతా ఒక మిస్టరీగా ఉంటాయి సార్ కొన్ని. ఇతను అరెస్ట్ అయినప్పుడు ఎంత హల్చల్లో మీడియాలో అయిందో, రిలీజ్ అయినప్పుడు ఆ న్యూసే బయటికి రాలేదు. అది మరి బెయిల్ పైన వచ్చాడు, మళ్ళీ మళ్ళీ ఆ బెయిల్ అయ్యే టైం తర్వాత లొంగిపోయాడు, మళ్ళీ ఈ సర్టిఫికేట్ పెట్టి బయటకు వచ్చాడు సార్.
బెయిల్ మీద.
ఇదంతా
కూలంకషంగా పోలీసులు కూడా దాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
చూసుకోవాలి. అది ఇలాంటి వ్యక్తి విషయంలో అంటే
అది ఫేక్ సర్టిఫికేటా లేకపోతే ఒరిజినల్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు అది కూడా కేసు నమోదవుతుంది.
చూసుకోవాలి సార్. ఎందుకంటే ఇతని గత చరిత్ర, ఇతని నేర ప్రవృత్తి, ఇతను ఏం చేస్తాడో తెలిసి కూడా చూసుకోకపోవడం చాలా ఇది సార్.
అవును,
కోర్టుకి ఏం కావాలి? ఆధారాలు కావాలి.
సాక్ష్యాలు కావాలి, ఆధారాలు కావాలి.
కోర్టు దాని తన పని తను చేసింది, కానీ అది కాదని ఎవరు నిరూపించాలి? ఇతను అరెస్ట్ చేసిన పోలీసులు ఇది కాదని నిరూపించాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు
ఇప్పుడు ఇది కూడా కేసు పెడతారు మళ్ళీ, ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ అదొక కేసు అవుతుంది.
ఆ సర్టిఫికేట్ ఇది కేసు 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 అవుతుంది కేసు.
ఆల్రెడీ 20 కేసులు ఉన్నాయి.
అవును
ఈ 20 కేసుల నేపథ్యంలో ఇప్పుడు బెయిల్ రాగానే ఇప్పుడు ఈ 11వ తారీఖు వరకు పొడిగించినప్పటికీ తన కోసం ఇంకో కేసు మీద పోలీసులు వచ్చారు.
అవును సార్. ఇప్పుడు
ఫోన్ చేయగానే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది.
పోలీసులను తప్పుదారు పట్టించాడు, కోర్టుని తప్పుదారు పట్టించాడు, ప్రజలను తప్పుదారు పట్టించాడు. ఇవన్నీ కేసులు మళ్ళీ కేసు అవుతుంది.
అంటే ఎవరి అండదండలు గట్టిగా ఉన్నాయంటారు ఇంకా మళ్ళీ?
అండదండలు ఏం లేదు సార్, బై బర్త్ సార్. వాళ్ళు అట్లా వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు నేను చెప్పాను కదా, అట్లా మైండ్ సెట్ ఉంటే ఫస్ట్లో ఆ తప్పులు చేయకుండా ఉంటారు సార్.
మరి గతంలో పీడీ యాక్ట్ కానీ అవి కానీ ఉపయోగించలేదా ఆయన మీద?
చాలా అరెస్టులు జరిగాయి సార్, ఆ గవర్నమెంట్లో జరిగాయి. ఇతను చాలా జిమ్మిక్కులు చేసి ఫైనల్గా ఇతని నాయకుడు దొరికాడు ఇతనికి. ఓహో, మన టైప్ నాయకుడు వైసీపీ వైఎస్ జగన్, జగన్ పంచన చేరాడు ఏదో పార్టీ పేరు పట్టుకొని, అతని కింద ఇతను రెచ్చిపోయాడు. ఇలాంటి వాళ్ళ కోసమే జగన్ పార్టీ కూడా ఎదురు చూస్తుంది. చూసుకొని పవన్ కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్లు తిట్టడం, చూశారు కదా మీరు, మనం ఇందాక కూడా వీడియోలో చూసాం.
అవును, ఇందాక కూడా వీడియోలో చూసాము. అలాగే అందరి మీద చంద్రబాబు నాయుడు గారి గురించి.
ఇలాంటి సార్, ఇలాంటి వ్యక్తికి బెయిల్ ఇచ్చే ముందుగా ఇతని గత చరిత్ర, గత నేర ప్రవృత్తి చూసుకున్నప్పుడు ఇతను అంత ఈజీగా మెడికల్ సర్టిఫికేట్ పెడితే దాన్ని నిజంగా క్రాస్ చెక్ చేయాలి సార్ మినిమం.
అవును,
అంటే కోర్టు వారు కాదు, కింద ఉండేవాళ్ళు అది తప్పు అని మాకు 2 రోజులు గడువు ఇవ్వండి సార్, ఆ సర్టిఫికేట్ నిజమైందా లేదా అని కోర్టు వారి పర్మిషన్ తీసుకుంటే కోర్టు పోలీసులకి టైం ఇచ్చేది సార్. ఎందుకంటే అతని గత నేర చరిత్ర, అతను చేసిన దారుణాలకి అతను ఏ సర్టిఫికెట్లు సబ్మిట్ చేసినా క్రాస్ చెక్ చేసుకోవాలి.
కరెక్ట్.
ప్లస్ అతనికి మొదటిసారి బెయిల్ పొందినప్పుడు కూడా మీడియాలో ఎక్కడ రాలేదు. మామూలుగా సెన్సేషనల్ ఇతను ఎంత నేరాలు ఘోరాలు చేసాడో మనందరికీ తెలుసు.
అవును.
అంటే ఇప్పటికి కూడా పోలీస్ వ్యవస్థ అంటే గవర్నమెంట్ మారినా ఇప్పటికి కూడా
సో ఒక మహిళ హత్య కేసు ఉంది, అలాగే అటెంప్ట్ మర్డర్ ఉంది, మనం చూసాం ఆ వీడియో కూడా.
అవును సార్, అవును సార్,
అలాగే తీవ్ర పదజాలం ఉపయోగించినందుకు ఆ కేసులు ఉన్నాయి.
ఉన్నాయి.
అండ్ పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద తీవ్రమైన దుర్భాషలు ఆడిన ఆ కేసెస్ సెక్షన్స్ ప్రకారం అవి నమోదయ్యాయి.
అవును సార్,
సో ఒక 20 కేసులు నమోదైన తర్వాత ఇప్పుడు సడన్గా అబ్స్కాండ్ అయిపోయాడు అని అంటే మరి అది పోలీసు వ్యవస్థ వైఫల్యం అనుకోవాలా, లేకపోతే ఇప్పుడు మరి అతను అబ్స్కాండ్ అయిపోయాడు కాబట్టి ఎక్కడ అతను తలదాచుకుంటుండొచ్చు, అసలు మన స్టేట్లో ఉన్నాడా?
ఖచ్చితంగా సార్. పోలీసులు సార్, అతను యాక్చువల్గా అరెస్ట్ చేసినప్పుడే అతన్ని రాజమర్యాదలతో తీసుకెళ్ళాడు, పోలీస్ స్టేషన్లో ఇతను బిర్యానీ పెడుతున్నారని వీడియోలు వైరల్ అయ్యాయి సార్. అప్పుడే మీడియాలో గగ్గోలు పెట్టారు, పోలీసులు ఇతను సహకరిస్తున్నారని. ఇప్పటికి కూడా ప్రభుత్వంలో
ప్రభుత్వం మారినా పోలీసుల సహకారం ఎలా ఉంటుంది?
కొంతమంది పైన అనుమానాలు ఉన్నాయి సార్. ఇంకా కూడా వైసీపీ హయాంలో ఉండే పోలీసులు ఉంటారు కదా సార్, పోలీసులు ఎవరైనా సరే కదా, వాళ్ళ అండదండలతో ఇవన్నీ జరుగుతున్నాయా అనేది సామాన్య ప్రజల్లో చాలా సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు అది ఎస్కేప్ అంటే ఇతను ఎస్కేప్లోనే ఉంటాడు సార్, ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయి, ఎస్కేప్ అవుదామనే కదా సార్ అతను దురుద్దేశంతోనే కదా సార్ ఫేక్ సర్టిఫికేట్ కూడా పెట్టాడు. ఫేక్ సర్టిఫికేట్ ఎందుకు పెట్టాడు? తన పైన ఆల్రెడీ 20-30 కేసులు నమోదై ఉన్నాయి, ప్రతి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ వారెంట్లు ఉంటాయి, బెయిల్ ఇచ్చిన వెంటనే తీసుకెళ్తారని మేబీ అరెస్ట్ అయ్యాడు సార్. మరి పోలీసులు దాన్ని ఎలా ఎస్కేపింగ్లో ఉన్నాడు
అంటే ఎంత ప్రజల అభిప్రాయం పోలీసుల మీద ఎలా ఉన్న వాళ్ళు ఏమన్నా సహకరించారా వెళ్ళిపోవడానికి అనేది పోలీసుల ప్రజల అభిప్రాయం.
అంటే
అది విచారణ జరగాలి.
ఇప్పుడు విచారణలు ఇవన్నీ తెలుస్తాయి సార్. విచారణలు ఇప్పుడు కోర్టు సీరియస్గా తీసుకుంటారు కదా కోర్టు వారు. కోర్టు వారికి దొంగ నువ్వు ఇలా తప్పుడు మెడికల్ సర్టిఫికెట్లు ఇచ్చి న్యాయ వ్యవస్థను వంచించి వెళ్ళడమే కదా సార్, పోలీసులను తప్పుదారి పట్టించడమే సార్.
అవును.
పోలీసు అధికారులు అందరూ తప్పని మనం అనలేము సార్, కొంతమంది ఉంటారు, ప్రతి వ్యవస్థలోనూ ఉంటారు, అలాగే అన్ని డిపార్ట్మెంట్లోనూ ఉంటారు.
అవును. అవును.
అందులో భాగంగా అయితే ఇలాంటి చరిత్ర, ఇలాంటి క్రిమినలు, ఇలాంటి దేశం పైన బాధ్యత లేనోడు, అసలు వేరే వాళ్ళని హింసించడానికి పుట్టిన ఇలాంటి వ్యక్తులు కేసుల పైన పోలీసులు అప్రమత్తంగా ఉండాలి. ప్లస్ గత ప్రభుత్వంలో అన్ని కేసులు పెట్టుకున్న తర్వాత కూడా చాలా ఈజీగా తీసుకున్నారేమో సార్. అంటే మనం బెయిల్ వచ్చింది, లోపలికి వెళ్ళింది కూడా మీడియాలో రాలేదంటే ఏం జరుగుతుంది అనేది మీరు అర్థం చేసుకోండి.
ఏం జరుగుతుంది అనేది అర్థం చేసుకోవాలి.
ఈ కేసులో.
ముఖ్యంగా ఇలాంటి కేసులు ఒక గుండా, ఒక రౌడీని అరెస్ట్ చేసినప్పుడు తన బెయిల్ పొందడం అనేది ఒక విచిత్రమైన విషయం. అలాగే పొందిన తర్వాత వేరే కేసు పెట్టడానికి పోలీసులు వచ్చినప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా అబ్స్కాండ్ అవ్వడం అనేది కూడా మరి అసలు అంటే చట్ట పరిధిలో కానీ న్యాయ వ్యవస్థ మీద కానీ ఎట్లా అనేది కూడా ప్రజల్లో ఒక ఆందోళన అనేది మొదలవుతుంది. గుండాలు కానీ రౌడీలు కానీ ఖచ్చితంగా శిక్షించబడాల్సిందే, ఇందులో నో డౌట్.
అవును సార్, అవును సార్. మేబీ పోలీసులు కూడా పాస్పోర్ట్ సీజ్ చేసి ఉండొచ్చు అరెస్ట్ చేసినప్పుడే.
డెఫినెట్గా.
మరి అంతవరకు న్యూస్ బయటకు రావాలి సార్, అది ఆ వివరాలన్నీ రావాల్సి ఉంది. ఏదేమైనా పోలీసులను త్వరితగతిన, అంటే already fake certificate, health certificate పెట్టి, మెడికల్ సర్టిఫికేట్ పెట్టి బెయిల్ పొందాడు కాబట్టి ఇమ్మీడియట్గా ఎక్కడున్నా అతన్ని అరెస్ట్ చేసి దీనిపైన కూడా ఈ ఫేక్ పెట్టినందుకు కూడా పనిష్ చేయాలని, తిరిగి ఇంకెవరు కూడా ఇలాంటి తప్పులు చేయకుండా మంచి గుణపాఠం చెప్పాలి సార్.
సో ఇది ఇవాల్టి ఒక సెన్సేషనల్ న్యూస్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే అటు రాజకీయ వర్గాల్లో, సామాజిక వర్గాల్లో, సోషల్ మీడియాలో అండ్ ముఖ్యంగా ప్రజల్లో కూడా ఒక ఆందోళన అనేది మొదలవుతుంది. ఎందుకంటే one culprit should be punished, ఇందులో అయితే ఎలాంటి డౌటు లేదు. సో తొందరలోనే న్యాయ వ్యవస్థ పటిష్టం అవుతుంది. అలాగే చట్టబద్ధంగా చర్యలు కూడా వాళ్ళు తీసుకుంటారని ఆశిద్దాం. మంచి టాపిక్తో, హాట్ టాపిక్ తోటి మళ్ళీ కలుస్తాను. This is Pavan signing off.